అధిక లాభాలని ఆశ చూపి ఆన్లైన్ కంపెనీ పేరుతో భారీగా డిపాజిట్లు సేకరించి నిందితులు పత్తా లేకుండా పోవడంతో బాధితులు మంగళవారం కీసర పోలీసులను ఆశ్రయించారు. బాధితుల వివరాల ప్రకారం గత కొన్ని రోజులుగా కీసరలో నివసిస్తున్న నాగుల నరసింహాస్వామి కరీంనగర్కు చెందిన కుమారస్వామితో కలిసి దమ్మాయిగూడలోని పద్మశాలి కాలనీలో కార్యాలయం ఏర్పాటు చేశారు. లెకా బిట్ కాయిన్ స్కీమ్ పేరిట ఆన్లైన్ వెబ్సైట్ ప్రారంభించారు. దమ్మాయిగూడతో పాటు కీసరలోని పలువురికి పదివేల పెట్టుబడి పెడితే ఏడాదికి ముప్పై వేల లాభం వస్తుందని ఆశ చూపారు. దీంతో పలువురు అధిక లాభాలను నమ్మి ఒక్కొక్కరు పదివేల నుంచి లక్షల్లో పెట్టుబడులు పెట్టారు. దమ్మాయిగూడలోనే దాదాపు పదమూడు కోట్ల వరకు పెట్టుబడులు పెట్టినట్లు తెలిసింది. ఉన్నట్టుండి ఆన్లైన్ వెబ్సైట్ ఎత్తేయటంతో మంగళవారం బాధితులు పోలీసులను ఆశ్రయించారు. కీసరకు చెందిన రాగుల శ్రీరంగం దాదాపు పదకొండు లక్షల వరకు పెట్టుబడి పెట్టి మోసపోయానని, తనకు న్యాయం చేయాలని కోరుతూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ విషయమై కీసర సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ లేకా బిట్కాయిన్లో పెట్టుబడి పెట్టి మోసపోయిన బాధితులు ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.